Hi, hello everyone, welcome back to Vk Silks. ఇవాళ మనం చూస్తున్నామండి పోచంపల్లి పట్టు లెహెంగాస్. ఇది వచ్చేసి ఫ్రీ సైజ్ లెహెంగా. మీరు లెహెంగా చూస్తున్నట్లయితే ఇక్కడ సేమ్ ఈ మ్యానిక్విన్ కి ఏదైతే మనం డ్రేప్ చేసి పెట్టామో అట్లా ఉంటుంది. మన దగ్గర ఓనీస్ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. లెహెంగా కలర్ కాంబినేషన్స్ చూసుకున్నట్లయితే ఇట్లా వస్తుంటాయి మనకి. మంచి మంచి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సో ఇది వచ్చేసి డబుల్ బార్డర్ లో ఇలా ఉంటాయి. కలర్ సెట్ అయితే ఒక 30 వరకు అయితే కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ అంతేకాకుండా టిష్యూలో కూడా ఉంటాయండి మన దగ్గర. సో ఇట్లా టిష్యూ వస్తుంది, లెహెంగా మొత్తం చెక్స్ ఉంటుంది, బ్లౌజ్ కూడా చెక్స్ ఉంటుంది. దీంట్లో కూడా ఒక 20 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ అంతేకాకుండా ఇట్లా చెక్స్ వచ్చి కడ్డీ బార్డర్ వస్తుందండి. దీంట్లో ఒక 10 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే మాత్రం మనం వాట్సాప్ లో మెసేజ్ చేసి మీ ఆర్డర్స్ ని ప్లేస్ చేసుకోవచ్చు. ఇట్లాంటి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే చాలానే ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి లెహెంగా పడుతుందండి. అండ్ అంతేకాకుండా మీకు కావాలి అనుకుంటే కాంబో దుప్పట్టా కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. సో ఇలా ఉంటాయి, మేము సెట్ చేసి ఇస్తాము కావాలి అనుకున్న వాళ్ళకి.